వాన డల్లు కాలు కిరిగే రేణి ముళ్ళు వచ్చే వచ్చే వాన డల్లు.
వచ్చే వచ్చే వాన డల్లు కాలు కిరిగే రేణి ముళ్ళు వచ్చే వచ్చే వాన డల్లు.
వచ్చే వచ్చే వాన డల్లు కాలు కిరిగే రేణి ముళ్ళు వచ్చే వచ్చే వాన డల్లు.
వచ్చే వచ్చే వాన డల్లు కాలు కిరిగే రేణి ముళ్ళు వచ్చే వచ్చే వాన డల్లు.
వాకాసన పోయేటోని కీకేలేసి పిలుచుకుందు వాకాసన పోయేటోని.
ఆకాశాన పోయేటోని కీకేలేసి పిలుచుకుందు ఆకాశాన పోయేటోని.
కీకేలేసి పిలుచుకుందు ఆకాసన పోయేటోని.
కీకేలేసి పిలుచుకుందు ఆకాశాన పోయేటోని.
కీకేలకు మరలపోతే మందు పెట్టి మలుపుకుందు కీకేలకు మరలపోతే.
కీకేలకు మరల పోయితే మందు పెట్టి మలుపుకుందు కీకేలకు
మరలపోతే. కీకేలకు మరలపోతే మందు పెట్టి మలుపుకుందు కీకేలకు మరలపోతే.
కీకేలకు మరల పోయితే మందు పెట్టి మలుపుకుందు కీకేలకు మరల.